మళ్ళీ అరువు, గట్టిగా అరువు. అరు, ఇటు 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 చూడు. అరే ఇంకా ఇంకా గట్టిగా అరువు. మళ్ళీ అరుస్తేనే పెడతా. అరువు. ఇంకొకసారి, ఇంకొకసారి అరువు, గట్టిగా అరువు. నిన్నే అరువురా గట్టిగా. ఏ పెడతా పెడతా, రా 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 దా దా పెడతారా. అగ్గో అమ్మో, దీని అల్లు కూడా చూడు వెళ్ళిపోతుంది, కోపం వచ్చింది. దా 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 పోనీ దా దా పెడతా దా దా. అగ్గో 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 రావా మళ్ళీ? దా దా. కోపం వచ్చింది దానికి. దా దా అరే దా దా. ఇటు చూడు, వెనకకు తిరగవా? అరే అగో ఇటు చూడురా. అగో మనీ ఇటు తీసుకురా రా, టమాటా ఇట్లా తీసుకురా ఇటు తేమని. దానికి కూడా తెలిసి ఎవ్వరు ఇంట్లో లేరని. రావా? అమ్మో ఇది డేంజర్ కలిగింది. రావా? ఇటు చూడు, ఇటు మొహం దింపేసుకుంటుంది. గట్టిగా అరువు ఒకసారి. అరవవా? సారీ. తనకి పొద్దు నుంచి ఏం పెట్టలేదు, మర్చిపోయినావా అని వచ్చి అరుస్తుంది. అలిగి బయట పోయి నిల్చుంది.
అన్నీ తింటుంది, ఫ్రూట్స్ అన్నీ తింటుంది, పండ్లు తింటుంది, టమాటాలు తింటుంది. బయట మాత్రం మోర్లే మాత్రం దిగది. వాటర్ మెలన్, గ్రేప్స్, ఇంకేంటిది వాటర్ వాటర్ ఏది ఉన్నా సరే తినేస్తుంది. టమాటా, ఉల్లిగడ్డ. వెళ్ళిపోతుంది అది పాపం. ఏ రారా రారా, దా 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 వస్తున్నా రావా? సరే పో. ఇవాళ సండే కదా, మా ఆయన ఉంటే దానికి దాని చికెన్ దానికి అంటే కోడి చికెన్ కోడికే పెట్టుండే. అట్లా చికెన్ మటన్ పీసెస్ చిన్న చిన్నగా చేసి పెడతాడు ఆయన. ఆయన బయటకు పోయిండు, దానికి ఏదో ఒకటి పెట్టాలి. సో ఫ్రిడ్జ్ తీసిన ఓపెన్ చేయగానే ఎట్లా చూస్తుంది. ఏం పెట్టాలి ఇలా? ఫ్రూట్స్ తింటావా? గ్రేప్సా? చెప్పు. టమాటా ఇదేనా? టమాటా వద్దా? వద్దట. మొహం చూడు ఎట్లా దింపేస్తుంది. ఇవేనా? ఏనా? గ్రేప్స్ కావాలంట, టమాటా వద్దంట. చాలా హుషారు. చూడు మొహం దింపేసింది టమాటా చూపెట్టగానే. దా దాన్ని కూడా పిలుచుకుందా నడు, దా పెడుతుందా. ఏనా ఇంకా చాలా ఏనా? వద్దా? వద్దా? పోయి సందులో వాళ్ళది తెచ్చుకుంది, చిన్నది అందుకుంది. తీసుకో. ఎవరి కోడైనా ఇట్లా తింటుందా ఫ్రూట్స్? మా కోడి మాత్రం ఫ్రూట్సే తింటుంది. దీనికి వాటర్ మెలన్ కావాలి, గ్రేప్స్ కావాలి, టమాటాలు, ఉల్లిగడ్డలు, చికెను, మటను. బియ్యం వేసిన బయట ఒకటి రెండు బుక్కేసి మళ్ళీ లోపలికి వచ్చేసింది. అట్లా ఇలా చించుకొని చించుకొని తింటుంది, మనిషి కూడా తినదు అట్లా. ఓ ఎంత మంచిగా ఎంజాయ్ చేస్తుంది ఇట్లా. అయ్యో ఇక్కడ మొత్తం పీసే పడిపోయింది నా చేతి నుంచి.
ఇంకో ఇగో దా. మళ్ళీ మనం వేస్తేనే తింటుంది. ప్లేట్లలో అట్లా మూతి పెట్టడం అట్లాంటివి చేయదు. తినేసి. మాకు సపోటా చెట్టు ఉంది కదా, సపోటా కూడా తీయగా ఉంటుంది, అది కూడా తింటుంది బాగా. ఒకసారి తిన్నదంటే అరవకుండా కూర్చుంటుంది కామ్గా. చిన్నది అయితే ఇంట్లోనే ఉంటుంది. తల్లి చనిపోయింది, కుక్కలు పట్టుకొని చనిపేసింది. చిన్నపిల్ల తల్లికి ఇంట్లోనే ఉంటుంది. పుంజి అంతా తిరిగేసి వస్తుంది. ఇంకేమంటుంది చూడు, ఎట్లా చూస్తుంది. ఏనా వద్దా? ఏనా వద్దా? ఏమని దా నువ్వు నేను తిందా. టమాటా వేస్తా నీకు, నేను ఇవి తింటా. అదంతా సపోటా చెట్టు పెద్దగా ఉంది అద్దంట. దా
జై శ్రీరామ్.
అయిపోయినాయి ఇక, లేవు, ఉన్నాయని అయిపోయినాయి, ఒకటే ఉంది. తింటావా? తిను. అయిపోయింది అన్నావు, ఎట్లా తింటున్నావు అని చూస్తుంది అది. సగమే కొరికినా ఎట్లా తింటున్నావు అని చూస్తుంది. ఇగో ఇది చూడు, నిజంగానే కవర్ అయిపోయింది. అమ్మ నీ అమ్మ ఏడుంది? అయిపోయింది కవరేజ్ పోతుంది ఇక చూడు, బయటకు మళ్ళీ పోతుంది. నేను దాచిపెట్టుకున్నా అనుకుంటుంది.
పోయి అయిపోయింది పో, బయటకు పోయి తిరిగేసి రాపో. సరే బాయ్. దానికి అనుమానంగానే ఉంది ఇంకా, ఖచ్చితంగా నమ్మతలేదు. చూడు ఇగో ఏడున్నాయి, లేవంటే పోతుంది. చూసినా ఎంత హుషారుంది, ఇప్పటివరకు నా దగ్గరనే ఉన్నాయి అనుకుంటుంది. అమ్మ నేను దాచిపెట్టుకొని ఇస్తలేను అనుకుంటుంది.